హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ జయంతి అమావాస్య శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ వీడియో జయంతి అమావాస్య రోజు ముందు రోజు, జయంతి అమావాస్య ముందు రోజు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ వీడియో అయితే తీసానమాట. ఇదైతే ఈరోజు వీడియో తీసి ఈరోజే ఎడిటింగ్ చేసి ఈరోజే వాయిస్ వాయిస్ ఇచ్చి జయంతి అమావాస్య రోజు అంటే రేపు పొద్దున్నే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అందుకే మీకు శుభాకాంక్షలు చెబుతున్నాను అనమాట. జయంతి అమావాస్య రోజు వీడియో వచ్చింది కదా, అందుకే మీకైతే జయంతి అమావాస్య శుభాకాంక్షలు ముందుగానే చెప్పేస్తున్నా. రేపు ఎడిదిరి మీరు చూస్తారు కదా ఈ వీడియో. ఇంకైతే నేను ఈరోజు అంటే జయంతి అమావాస్య ముందు రోజు మామూలుగా కొన్ని ఇంట్లో పనులు చేసుకుంటూ సగం అంటే మొగ్గాన సగం చీర ఉంది, ఆ సగం చీర నేసేసి ఇంట్లో పనులు కూడా అన్ని దుప్పట్లు అన్నీ కూడా ఉతుక్కోవాలి. ఇంకా గార్డెన్లో మొత్తం అంతా కొంచెం క్లీన్ చేసుకోవాలి. అన్ని పనులు ఒకరోజు పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే ఎప్పుడైనా సరే పండగ ముందు రోజు అసలు మగ్గంలోకి వెళ్ళను. ఇల్లు కడుక్కోవటం, దుప్పట్లు, గార్డెన్లో పని ఇవే చూసుకుంటాను అనమాట. కానీ ఈరోజు అయితే మగ్గం అంటే మగ్గం కూడా నేస్తున్నాను, సగం చీర నేయాలి. ఏంటంటే చీర చూస్తున్నారు కదండి, బ్లాక్కి గ్రీన్ కలర్ కల్నేత అనమాట. చీర అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇందాక మీకు కండిలు అవి చూపించాను కదా, ఈ ఆ కోను చాలా బాగుందన్నమాట. అసలు ఉల్లలేదు, చాలా బాగుంది. చుట్టేటప్పుడు కూడా చాలా చుట్టాలి అంటే బాగుందన్నమాట. చుడుతున్నా కానీ బాగుంది. అందుకే నేను వీడియోలో అంతసేపు చూపించాను. కోన్ బాగుందన్నమాట. కండి కూడా ఉల్లటంగానే అటువంటిదైతే ఏమీ లేదు. ఇంకైతే ఈరోజు నేను పొద్దున్నే వెళ్ళిపోయాను మగ్గంలోకి. రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది. మావయ్య కూడా అంటే మా వారు కూడా పొడుగుల పని కూడా ఉండదు కదా, వర్షం పడితే అస్సలు ఉండదు పొడుగుల పని అయితే. ఎండాకాలం అన్న అయితే రాత్రులన్నా లైట్లు పెట్టి కట్టుకోవచ్చు, కానీ వర్షాకాలం అయితే ఇంకా అసలు ఊరు ఉండదన్నమాట. ఇంకా వాన పడుతుంది కదా, ఇంక మా వారింటికాడే ఉంటే ఈ మొక్కలు ఇలా వంగిపోయి లోపలికి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా అవి కొట్టేస్తాం, యువతలకు వచ్చినాయి అంతవరకు కొట్టేస్తామని చెప్పి ఇంకా ఇంటి దగ్గర ఉంటే మావయ్య ఆ మొక్కలైతే కొట్టేస్తున్నాను. వీడిని చూస్తున్నారు కదా, ఆయన్ని చూడాలంట. చూ చూస్తానని గోల చేస్తే గోడెక్కిచ్చాను, కానీ పడిపోతాడు పడిపోతాడు అంటే పడిపోతాడేమోనని వాడికి భయం అనమాట. దూకేశాడు ఎక్కిస్తే. వాడిని నేను ఎత్తుకొని చూపియాలంట, నేను వీడియో తీయాలని చెప్పి ఇంకా దించేసాను, వెళ్ళిపోయాడు. ఎక్కి అంటే నేను గోడ ఎక్కిస్తే దూకేసి వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కేసి అక్కడ నిలబడి చూడరా అంటే చూడ్డంట, నేను పట్టుకోవాలంట. సరే నేను వీడియో తీయాలి కదా అని చెప్పేసి ఇంకా కిందకు వదిలేసి నేను ఇలా వీడియో అయితే తీస్తున్నా. ఏంటంటే ఆ మొక్కలు అలా వస్తే పాములు అప్పుడప్పుడు పాములు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అక్కడ. ఆ మొక్కలు గుండా ఎక్కి పసిరి పాములు అయ్యి ఒకే లోపలికి వస్తాయేమోనని చెప్పి ఒక లైన్ వరకు అలా మొక్కలనైతే అలా కొట్టించాను. నిన్న నిన్న చేశాను నిన్న చేయించాను అనమాట ఆ పనిని. రెండు రోజుల నుంచి ఇంటికాడే ఉంటున్నాళ్లే. ఇంకా ఈరోజు కూడా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే అలా చేయించుకున్నాను ఇంట్లో అయ్యి ఇయ్యి. ఇంకా పనామె వచ్చిద్ది అంట్లు కడిగిద్దని చెప్పి నేను అంతవరకు శుభ్రంగా క్లీన్ చేసుకొని అయితే బట్టలు అంటే బట్టలు ఉతుకుతామని అయితే వచ్చాను. మగ్గుల్లోకి వెళ్ళా. ఇంకా పది ఆ టైంలో అలా లెగిసొచ్చి బట్టల పని అయితే చూసుకుంటున్నాను అనమాట. మళ్ళీ శంకరమ్మ వచ్చి అంట్లు కడిగితే మళ్ళీ అక్కడ అరుగు మీద బాల్ ఇచ్చిద్ది అనమాట. ఇంకా అందుకని ముందు దాన్ని క్లీన్ చేసేసి బట్టల దగ్గరికి అయితే వచ్చాను. ఇవి చూస్తున్నారు కదండి, రంగు బాగా అవుతుంది. మొన్న ఇటీవల నేను నైటీలు తీసుకొచ్చుకున్నాను కదా, అప్పుడు తెచ్చుకున్న నైటీలు అనమాట. ఒక రెండు మూడు సార్లే వేసుకున్నాలే, అందుకే ఇంకా రంగు పోతానే ఉంది రత్న వాళ్ళది అయితే మాత్రం. ఇంకా వేరే కొంచెం లైట్గా అవుతున్నాయి, అంటే కొంచెం లైట్గా అవుతున్నాయి. అందుకని ఎందుకైనా మంచిదని చెప్పి అన్ని రంగులు అయ్యాయి అవనయ్యి సపరేట్ సపరేట్గా ఇలా వేరు వేరుగా అయితే పెట్టుకున్నా. పోయిన పౌర్ణమి నుంచి ఈరోజు ఉతుకుతాం ఈరోజు ఉతుకుతాం అని చెప్పి అలా అసలు అశ్రద్ధ చేసుకుంటా వచ్చాను, కుదరలేదన్నమాట. ఇంకా పండగ కదా రేపని చెప్పి ఎలాగైనా అని చెప్పి ఉతకాల్సిందని మొత్తం అయితే వాళ్ళు పెట్టేసుకున్నా. చూస్తున్నారు కదండి రంగు ఎలా వస్తుందో. ఇది మూడోసారి అట్టుంది నేను ఉతకటం ఈ నైటీని, అయినా కానీ ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట ఈ నైటీ అయితే మాత్రం. మామూలుగా పొద్దున్నే ఒక రౌండ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి నీళ్ళ తీసి కుర్చీ మీద వేసి పెట్టాను. తర్వాత మళ్ళీ దుప్పట్లు వేసి వాషింగ్ మిషన్లో ఈలోగా ఇవి కొంచెం నానినియ్యి ఇంకా ఈ ఉతుకుతా ఇలా కూర్చున్నాను అనమాట. ఇంకైతే ఈరోజు పొద్దున్నే మగ్గుల్లోకి వెళ్ళాను అని చెప్పాను కదండి. మామూలుగా ఈరోజు అమ్మాయి కాలేజీకి వెళ్ళలేదన్నమాట. ఇంకా కాలేజీకి వెళ్ళకపోతే పొద్దున్నే వంట పని అవి ఏమి ఉండవు కదా. ఇంకా అందులో వర్షం పడేలాగుంటే కొంచెం బయట కూడా అసలు ఏం చిమ్మలేదు, ఏమీ అసలు పంచ చిమ్మలేదు, ముగ్గు కూడా వేయలేదన్నమాట ఇవాళ. ఇంకా మామయ్య కూడా పొడుగుల పనికి కూడా వెళ్ళాడు, కానీ అయినా కూడా కట్టలేదంట, తిరిగి వచ్చేసాడు. ఇంకా నేనైతే వంట పని లేదు కదా, పంచ మొత్తం అంతా కడగాలి ఒకేసారి, అసలు వర్షం పడిద్దో లేదో చూసుకొని ఒకేసారి కడుగుతాంలే, మళ్ళీ ఇప్పుడు కడిగినా కానీ మళ్ళీ సాయంత్రం కడగాలేమో అలా ఎక్కువ సార్లు పని వచ్చిద్దేమో అని చెప్పి నేను ముందైతే అందులో సగం చీర కూడా నెయ్యాలని ముందుగానే అనుకున్నాను అనమాట, ఆ చీర కోసేయాలని చెప్పి. అందుకని ముందు మగ్గుల్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళి పొద్దున్నే వెళ్ళి ఇంకా శంకరం వచ్చే టయానికి అన్నట్టుగా, అంటే పది ఆ టయానికి అన్నట్టుగా ఇంకా మగ్గుల నుంచి లేచి ఈ పని అంతా అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే బట్టలు ఉతికేసిన తర్వాత ఇక్కడ పని కూడా ఒకేసారి ఈ ఏరియా కంప్లీట్ అయిపోద్దని చెప్పి ఇదంతా ఇలా రుద్దేసుకొని మొత్తం అంతా కడిగేసుకున్నా.
వాష్ బేసిన్లో అయితే మొన్న ఆదివారమే అమ్మాయి క్లీన్ చేసిందనమాట, ఆ పని అయితే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదండి బట్టలు చూడు, ఈ మొత్తం ఇవాళ ఉతికినాయి అనమాట. వాషింగ్ మిషన్లో వేసినవి అయితేనే, చేత్తో ఉతికినవి అయితేనే మొత్తం అన్నీ ఇలా చేసుకున్నా. ఇంకైతే ఇవన్నీ ఉతికేటప్పుడు మామూలుగా గార్డెన్ కూడా గార్డెన్లో కూడా చిమ్ముకోవాలి, ఇక్కడ కూడా ఆకులు అవి ఎక్కువగా ఉన్నాయి చిమ్ముకోవాలి అని చెప్పి దీనికి కూడా నేను ముందు టైం అయితే కేటాయించుకున్నాను. కానీ ముందైతే నేను శంకరమ్మకైతే చెప్పలేదు గార్డెన్లో చిమ్మాలి అని అయితే నేను చెప్పలేదన్నమాట. ఏంటంటే తను ఎప్పుడన్నా చెప్పినప్పుడు తను చేయట్లేదనమాట. నేను చెప్పినట్టు నేను చెప్పినప్పుడు చేయట్లేదు, అంటే తనకేదో పని ఉంటా ఉంటుంది. ఇంకా అలా ఎప్పుడు చేసిద్దో లేదో అని చెప్పేసి ఇంకా తనకి చెప్పాలన్న ఆలోచన అయితే చేయలేదు, రాలేదనమాట. నేనే చేసుకోవాలన్నట్టుగా అయితే అనుకున్నా, అంటే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇన్నింటికి అది అన్నింటికి ఇది అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అనమాట అప్పుడైతే మాత్రం. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, పంచలో మొక్కలకి ఇలా ఇక్కడ కడగాలి అని అనుకుంటే మాత్రం పండగలకి అలాగా ఇలా ఎండిపోయిన కొమ్మలు ఏమైనా ఉంటే ఇలాగైతే తీసేసుకొని అప్పుడు మొక్కలకి నీళ్లు పట్టుకొని, ఏమైనా కొన్ని మొక్కలకి అయితే దుమ్ము దుమ్ముగా ఉన్నా కూడా పైప్తోనే జల్లి జల్లినట్టుగా నీళ్ళు జల్లినట్టుగా జల్లేసి అప్పుడు కడిగేస్తాను. మొన్న ఒక మూడు రోజులు నేను మొక్కలకి నీళ్లు పోయలేదు. ఇంకా నీళ్లు మావయ్య అంటే మావయ్య కానీ అమ్మాయి కానీ పోస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు సరిగా నీళ్లు పోయలేదేమో. మొన్న చెప్పాను కదా ఎండలు బాగా ఎక్కువగా ఉంటాయండి, వేడిగా ఉంటుంది, పరమడి గాలిలాగా వేడిగా వస్తుంది గాలి అని. ఇంకా దానివల్ల ఏమో నీళ్లు సరిగా లేక ఈ మొక్కనైతే ఎండబెట్టేశారు. ఇదిగోండి ఇలా ఇలా అయిపోయిందనమాట మొక్క. మళ్ళీ ఏమైనా ఇగుర్లు వస్తాయేమో. ప్రతి ఎండాకాలం అయితే ఇలా నేను అంటే నేను ఒక మూడు రోజులు పట్టించుకో పట్టించుకోకపోతే వీళ్ళు పోస్తే మాత్రం కంపల్సరీ ఈ మొక్క అయితే ఎప్పుడు ఇలాగే ఉండిద్ది. ఇలాగ అయిపోయిందనమాట అది. ఇలాగే రెండు మొక్కలు చేశారు, రెండు మొక్కలు ఎండబెట్టారులే. ఇంక ఇలా నేను ఈ మొక్కల పని మొత్తం కడగటం, బట్టలు ఉతుక్కోవటం అయితే ఇవన్నీ చూసిందనమాట శంకరమ్మ. అంటే శంకరమ్మ పది ఆ టయానికి వచ్చింది అంట్లు కడగటానికి. ఇంకా వచ్చి నేను ఇలా ఇవన్నీ చేసుకుంటుంటే ఇంకా ఏందమ్మా రేపు పండగ అంట కదా అని చెప్పేసి అంది, అడిగింది. ఇంకా అడిగితే అవును రేపు పండగ జయంతి అమావాస్య అని చెప్పేసి అన్నా. అన్న తర్వాత సరే నేను సాయంత్రం వచ్చి మొక్కల్లో చిమ్ముతాలే అని అయితే ఇంకా నేను అడగకుండానే చెప్పింది. మామూలుగా ఎప్పుడు కూడా చెప్తే తనకి ఏదో పని ఉంటుంది చేయట్లేదు కదా అని చెప్పేసి చెప్పినా ఒకేలా చేయదేమో అని నేను చెప్పాలన్న ఆలోచన అయితే చేయలేదు. కానీ ఇవాళ నేను ఇన్ని పనులు చేసుకోవడం తను చూసి చేయాలనిపించింది ఏమో కానీ ఇంకా చేస్తానందనమాట. ఇంకా పోనీలో పని తగ్గించింది అని అయితే అనుకున్నా. లేకపోతే ఇవాళ నాకు ఇంకా కొంచెం లేట్ అయ్యి మళ్ళీ ఈ వీడియో అప్లోడ్ చేసి ఉండేదాన్నో కాదో మరి.
ఇంక సరే చక్కగా ఆమె మొత్తం అంతా చిమ్ముతానంది కదా అని చెప్పి నేను ఇంతవరకు అయితే మొత్తం ఇదంతా అంటే పంచ కడగాలని చెప్పి వీటి వరకు అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే నేను ఎప్పుడు కూడా పౌర్ణమి వచ్చినా పండగలు వచ్చినా అంటే పండగ ముందు రోజు నేను మొగ్గమైతే నేయను, మొత్తం అంతా ఇంటి పనే పెట్టుకుంటాను అనమాట. దుప్పట్లు ఉతుక్కోవటం, ఇల్లు తుడుచుకోవటం, ఇలా ఇంటి పనే పెట్టుకుంటాను. మొగ్గమైతే నేయను పండగ ముందు రోజు అయితే. కానీ ఇప్పుడు అసలు నేత అవ్వలేదన్నమాట. పౌర్ణం కాడి నుంచి ఇప్పుడు వరకు అసలు నేను మూడు చీరలే నేసాను. మూడోది కూడా ఇవాళ కోస్తేనే ఆ మూడోదైనా అయింది. ఇంకా అందుకని నేత అసలు అవ్వలేదు కదా అని చెప్పి మళ్ళీ అంటే నాకు నచ్చలేదనమాట. ఒకేసారి లోపల ఇంట్లో రేపు రేపు తుడుచుకోవచ్చు, ఇంకా ఈరోజు ఇంతవరకు చేసుకొని ఆ సగం చీర అయితే కోసేస్తాం అని అయితే అనుకొని ఇలాగైతే చేస్తున్నాను. ఏంటంటే పౌర్ణం కాడి నుంచి అసలు నేతే అవ్వలేదు నాకు. పదిహేను రోజులు అనమాట. పదిహేను రోజుల్లో నేను మూడు చీరలే నేసింది. ఏంటంటే నేను ఖచ్చితంగా వెళ్ళింది ఒక ఆరు రోజులే. ఈ పదిహేను రోజుల్లో మొగ్గంలోకి వెళ్ళింది ఒక ఆరు రోజులే. ఆరు రోజులు రోజుకి సగం చీర కాడికి నేసుకుంటా వచ్చానమాట. ఏదో ఒక పని వేరే పనులు ఉండటం వల్ల నేను మొగ్గంలోకి వెళ్ళటం అయితే కుదరటం లేదు. కొంచెం హెల్త్ బాగోక ఒక మూడు రోజులు అలా తర్వాత పని మీద బయటికి వెళ్తాం అలా అవుతుందన్నమాట. ఇంకా అందువల్ల నేను నేత అసలు అవ్వలేదు. నేను నాకు ఎప్పుడు కూడా పౌర్ణం వెళ్ళిన వారం పది రోజుల దాకా అసలు నాకు సరిగా నేత అయితే అవ్వదు. ఇంకా అక్కడి నుంచి కొంచెం అవుద్ది కానీ పౌర్ణం ముందైతే అంటే పౌర్ణం వెళ్ళిపోయిన దగ్గరలో అయితే అసలు గబక్క నేత అవ్వదు అనమాట అంత ఇదిగా. ఇంకైతే వీడు చూ వీడు చూడండి ఇక్కడ ఇల్లు కడుగుతుంటే బల్లుల కోసం అడ్డం పడుతున్నాడు, బల్లులు కావాలని. ఇంకా ఇట్ట కాదురా అని చెప్పి చైన్ ఒకటి తెచ్చి కట్టేస్తే గమ్మున పండుకున్నాడు. సోఫా మీద కవర్ అంటే సోఫా కవర్స్ లేవు కదా, వాడి గోర్లు గుచ్చుకొని ఆ సోఫా ఎక్కడ సినిగిపోయిద్దని చెప్పి దుప్పట్లు వేసి పండుకోబెట్టాను అనమాట. ఇంకా ఆ దుప్పట్లు చూడండి, ఆ కాళ్ళు చూడండి ఎట్టబెట్టి పండుకున్నాడు. ఇంకైతే పంచ ఇక్కడ కానించి శుభ్రంగా అంతా కడిగేశాను. శుభ్రంగా ఆరిపోయింది కూడా. ఎండ లేదు కానీ గాలి మబ్బు కమ్మినట్టు ఉంటుంది, గాలి బాగుంటుందన్నమాట. బట్టలు కూడా బాగానే ఆరిపోయినాయి. ఇదిగోండి బట్టలు చూస్తున్నారు కదా, బట్టలు అయితే తాళ్ళన్నీ నిండిపోయినాయి అనమాట. పైన మేడ పైన కింద కూడా. మేడ పైన దుప్పట్లు మావయ్య ప్యాంట్లు అయ్యి మావయ్య పైన వేసుకున్నాడు, నేను కింద అయితే ఇవన్నీ నేనే వేసుకున్నాను అనమాట. శంకరమ్మ అయితే శుభ్రంగా అంట్లన్నీ కడిగేసేసి ఇదంతా ఇంతవరకు పంపుకాడ అంతా కడిగేసి వెళ్ళిందనమాట. నేను ఇదంతా నేనే కడిగేసుకున్నాను.
ఇంకా ఇలా కడిగేసి ఇవన్నీ అయితే ఇక్కడ ఇలా నీట్గా బాల్ ఇచ్చి పెట్టిద్ది. పూజ సామాన్ను కూడా పండగలు వచ్చినప్పుడు తన చేత కడిగిస్తాను. ఏంటంటే అంటే శంకరమ్మ చేత కడిగిస్తా. తను చింతపండు ఇసుకేసి బాగా రుద్దిద్ది అనమాట. అవి అవే గంట సేపు రుద్దిద్ది, తెల్లగా వస్తాయి. మళ్ళీ నేను కూడా అంత ఇదిగా రుద్దలేను. ఏదంటే పూజ సామాను మళ్ళీ మాది మంచినీళ్ళ బిందె కూడా రాగి బింది, ఆ బిందె కూడా వేస్తా. ఇంకా బాగా బాగా రుద్దిద్ది అనమాట. ఏంటంటే విడి రోజుల్లో అయితే నేనే చింతపండును విమ్ జెల్ కలిపేసి రుద్దేస్తాను, బాగుంటాయి. కానీ నెలకు ఒకసారి అయినా కానీ నేను ఆమె చేత అయితే అలా రుద్దిస్తాను అనమాట. బాగా తెల్లగా అంత నీట్గా ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకైతే ఈ చీరలను కనుక ఇంకొంచెం కిందకేస్తే వాడు వచ్చేసి షీరోగాడు వచ్చేసి పాస్ పోసేస్తాడండి. వాడికి అదే ఆనందము. చీర కొంచెం కిందకి ఎలాడిందంటే మాత్రం వచ్చి పోసేస్తాడనమాట. నేను ఆ దెబ్బకే వాడి దెబ్బకే నేను డోర్లకి కటన్ గుడ్డలు కూడా వేయటం మానేశాను. కటన్ గుడ్డలు వేసినా కూడా దాని మీద పోస్తూ ఉండేవాడు అనమాట. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. ఇంకా ఇక్కడ మొక్కల్లో ఇక్కడ మొక్కల్లో కూడా చిమ్మాలి. తను వచ్చి ఆనికి మొత్తం అంతా చిమ్మేస్తానంది. ఇంకా నేను అందుకని మొత్తం అంతా కడిగేసుకున్నాను, కుండీల్లో అదంతా క్లీన్ చేసుకొని. ఇదిగోండి ఇక్కడ కూడా ఇప్పుడు నీట్గా ఉంది. ఇంకా ఇవాళ అయితే టిఫిన్ కూడా బయటే తెచ్చుకొని తిన్నాము, ఇడ్లీ తెప్పించుకొని తిన్నాం అనమాట. ఇంకా మావయ్య ఉండాడు కాబట్టి మావయ్య చేత ఇడ్లీ తెప్పించుకొని తిన్నాము. ఇంకా మధ్యాహ్నం కూడా వంట కూడా ఏం చేయలేదు నేను. అంటే గోంగూర ఉంది నిన్నటిది, గోంగూర ఉంటే ఇంకా అప్పడం వేసుకొని తినేసాము. వంట పని కూడా లేదు ఇంకా, అందుకనే నాకు ఆ సగం చీర అయింది, గబగబా ఈ పని అంతా కూడా అయిందనమాట నాకు. ఇంకా గార్డెన్లో కూడా పిచ్చి మొక్కలు అయితే అంత ఇదిగా ఏం లేవులే. ఒక వారం కిందట ఏమో శంకరమ్మ పీకేసింది. నేను ఎప్పుడో చెబితే తను ఖాళీగా ఉందని చెప్పి వచ్చి పీకిందంట. ఆ రోజు నేను వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ నాకు నేను తీసే పరిస్థితి అంటే పరిస్థితిలో లేను. అంటే కడుపులో నొప్పి అయితే పండుకొని ఉండానమాట. ఆ టైంలో పీకేసింది. ఇదిగోండి ఈ మొక్క, ఇందాక రెండు మొక్కలు ఎండబెట్టేశారన్నాను కదా, దాంట్లో ఇంకో మొక్క ఇది. ఈ మొక్క భలే ఉండిద్ది, రోజా కలర్ ఆకులతోటి చాలా బాగుండిద్ది అనమాట. ఎండలకి నీళ్లు లేక ఆ మొక్క అంటే అసలు పోయటమే మర్చిపోయారు, ఆ మొక్కలకి నీళ్లు పోయటమే మర్చిపోయారు అనమాట. అది పూర్తిగా ఎండిపోయింది. మరి నేనైతే నీళ్లు బాగా పడతా ఉంటున్నాను ఇప్పుడు, ఇగురు వచ్చిద్దో రాదో చూడాలి మరి. ఇంకైతే శంకరమ్మ సాయంత్రం వచ్చి గార్డెన్లో సిమ్ముతానంది కదా అని చెప్పి నేను గబగబా ఇక్కడ ఒక నాలుగు మొక్కలు ఈ లైన్లో ఒక నాలుగు మొక్కలు కొరవ ఉంటే ఈ నాలుగు మొక్కల వరకు కట్ చేసేసాను అనమాట.
ఇటువైపు అయితే కట్ చేయట్లేదులేండి, ఇవి కట్ చేయాలంటే మళ్ళీ ఒక అరగంట టైం పట్టిద్ది, నాకు మళ్ళీ లేట్ అయిపోయిద్ది అనమాట చీర కోయటానికి. ఇంకా అందుకనే ఇవైతే కట్ చేయట్లేదు. రేపో ఎల్లుండో కట్ చేసుకోవచ్చులే, మళ్ళీ తను చిమ్ముతాను అన్నప్పుడు కట్ చేస్తాను, లేకపోతే వీళ్ళని చూసుకొని కట్ చేస్తాను అనమాట. ఇంక ఇలా మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇంకైతే మళ్ళీ మొగ్గంలోకి వెళ్ళిపోయాను. ఇంకా సాయంత్రం మొగ్గ అంటే మొగ్గంలోకి వెళ్ళిపోయిన తర్వాత తను శంకరమ్మ ఎప్పుడొచ్చి చిమ్ముతుందో నాకైతే అసలు తెలియని కూడా తెలియలేదు. ఇంకా నేను మొగ్గలో అంటే మొగ్గలోంచి లేసొచ్చి మూటలు దించుకుంటా మూటలు దించుకుంటామని మొగ్గలోంచి లేసొచ్చాను అనమాట. ఇంకా ఎదురుగా ఇక్కడ జిమ్ముతా కనిపించింది. ఇంకా ఫోన్ తీసుకొని వీడియో అయితే తీసా. చిన్న చిన్న మొక్కలు గెడ్డు వచ్చినట్టుగా చిన్న చిన్నవి వస్తున్నాయి అనమాట, వానలు పడుతున్నాయి కదా. ఇంకా రేపు ముగ్గేస్తాను శంక శంకరమ్మ, అక్కడ ఆ గడ్డి లాంటివి పీకేసి అంటేను ఇంకా శుభ్రంగా అంతవరకు పీకేసి శుభ్రంగా అయితే తీసేస్తుంది, సదరం చేస్తుంది అనమాట. ముగ్గేస్తానని చెప్పాను కదా, ఇసుకని ఎత్తు పల్లాలు లేకుండా చీపురుతోటి సదరంగా చేస్తూ వస్తుంది. ఇంకైతే ఇక్కడ అంతా కూడా ఇలా శుభ్రంగా చిమ్మేసింది. ఇంక ఇలా వీడియో తీస్తా నేను మల్లెపూ మొక్కలు అవన్నీ చూపిస్తా. మల్లెపూ మొక్కల్ని వీడియో తీస్తుంటే చూసి ఇంకా మల్లెపూ మొక్కల్ని ఇలా అంటే నేను అంటే మొన్న ఇక్కడ బాగా ఎక్కువగా తులసి మొక్కలు వేరే వేరే మొక్కలు అయ్యో వచ్చి బాగా గుబురుగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి పీకేస్తా వీటిని కూడా కట్ చేసేసాను, అంటే తుంచేసాను కొమ్మల్ని. ఇంకా ఇవి తుంచకూడదు, ఆకుల వరకు దుయ్యాలి, కొమ్మలు తుంచమాకు, పెద్ద మొక్క అవని పెద్ద మొక్క అయితే పూలు ఎక్కువగా పూస్తాయి అని నాకు చెప్తా అక్కడ నిలబడింది అనమాట. నాకు చెప్తుంది ఇలా ఇలా పెంచాలి, ఇలా పెంచాలి మల్లెపూ మొక్కని, అప్పుడు ఇన్ని పూలు వస్తాయి అన్ని పూలు వస్తాయి అని చెప్తా ఉంటుందన్నమాట. ఇంక నేను అటుపోతా, మళ్ళీ మొగ్గలోకి వెళ్ళి రెండు వాటలు వేస్తా, మళ్ళీ మళ్ళీ కాసేపు వచ్చి మళ్ళీ వీడియో తీస్తా, ఇలాగైతే చేస్తా వచ్చాను. దగ్గరే ఉంటే బాగా చిమ్మటం, లేకపోతే చిమ్మకపోవటం అటువంటిది అయితే ఏం లేదులేండి. తన పని తను నీట్గా చేసుకుంటూ వెళ్ళిద్ది. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మధ్య గుమ్మడికాయలు, ఈ మధ్య కాదులే చాలా ఎల్లుమించి గుమ్మడికాయలు అయితే తెగ కుళ్ళిపోతున్నాయి. ఎప్పుడు కూడా చెప్తా, ఒక ఇదివరకు ఎప్పుడో కూడా చెప్పానట్టుంది, గుమ్మడికాయలు నెలకొకటి అన్నట్టు పోతుంది, బాగా దిష్టి ఎక్కువగా ఉంటుందని చెప్పి. అలాగే పోతానే ఉంటున్నాయి అన్నమాట. గుమ్మడికాయ కట్టడం ఒక నెల ఉంటుంది, పోతుందన్నమాట.
ఇంకైతే తను చిమ్మేసి మొత్తం అంతా అయిపోయాక మళ్ళీ నేను సాయంత్రం మళ్ళీ లేసొచ్చి మామయ్య టీ పెట్టాడులే, ఇంకా టీ పెడితే ఇంకా టీ తాగటానికని లేసొచ్చాను. ఇంకా టీ తాగేసి ఇంకా మొక్కలకి నీళ్లు పడతాము అని నేనే వీడియో తీయాలి అంటే వీడియో తీయాలి కదా, ఇంకా వీడియో తీస్తా మొక్కలకి నేనే నీళ్లు పట్టేశాను అనమాట. ఇలాగా ఇలా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసా. ఇంకా వేసేసి ఈరోజు అయితే పూజ అయితే అంటే సాయంత్రం పూజ అయితే ఏం చేయలేదులేండి, పూజ సామాన్ అంతా కడిగిచ్చి ఉంచాను, ఇంకా చేయలేదు పూజ అయితే చేయలేదు. మొగ్గమైతే ఇంకా చీర అయితే సాయంత్రం అంటే ఏడైందనమాట, రాత్రి ఏడైంది ఆ చీర కోసేసరికి. ఈ చీర అయితే ఇలా కోసేటప్పుడు ఎప్పుడు కూడా మామూలుగా బట్టల్లో తిరగ మరగ అనేది ఉండిద్ది కదా, ఇలా కోసేటప్పుడు మీకు తిరగే కనిపించిద్దండి. ఇప్పుడు చీర మీకు కనిపిస్తుంది తిరగనమాట, అందుకే మీకు ఆ బెల్టుల్లో డిజైన్ క్లా క్లియర్గా కనిపించదు. ఆ డిజైన్ ఆ బెల్టులు కట్ చేస్తారంట, నాకు తెలియదు, కట్ చేస్తారని మొన్న మొగ్గమైన చెప్పాడు అనమాట. అంటే నేను మొగ్గనేసి ఆయన చెప్పాడు. మామూలుగా మేము చీర కోసేసిలా మామూలుగా మడతేసి అంటే ఏమైనా పోగులు ఉంటే అవి కట్టర పెట్టి కట్ చేసి నీట్గా మామూలుగా మడతేసి ఇచ్చేస్తాము. ఇలా చీర అంచులు ముళ్ళేయటం కానీ అలా ఏమైనా కత్తిరియాల్సి వస్తే అంటే బెల్టులు అలాంటివి కత్తిరియాల్సి వస్తే అలాంటివి ఏం కత్తిరించమన్నమాట. మామూలుగా ఇలా కోసేసి ఊరికే ఒక చూసినట్టు పోగులు ఏమైనా ఉంటే కట్ చేసి ఊరికే మడతేసి ఇచ్చేస్తామన్నమాట. చీర ముళ్ళు వేయటం ఏమైనా బెల్టులు కట్ చేయటం అటువంటివి అయితే మేము చేయము. కానీ ఇప్పుడు ఆన్లైన్లో శారీస్ పంపించాలి అనుకుంటే ఆ బెల్టులు కట్ చేసి నేనే మళ్ళీ చీరకి ముళ్ళేయాలి కదా, పైట చెంగుకి ముళ్ళేసి పంపించాలన్నమాట. ఆ విషయం కూడా నాకు మొన్న మొ మొగ్గవైనా చెప్పాడు, ఇలా చేయాలి ఇలా చేయాలని. నాకు చీర ప మడతేయటం కూడా చేత కాదు, ఇంకా ఆయన దగ్గరే నేర్చుకోవాలన్నమాట చీర ఎలా మడతేస్తారనేది. చిన్నప్పుడు ఎప్పుడో మడతేసాను కానీ గుర్తులేదు సరిగా. అసలు ముందు తెలిస్తే బాగుంటుంది, ఎవరి చేతన ఇప్పుడు తెలుసుకుంటే బాగుండిద్ది కదా. ఆన్లైన్లో పంపించేటప్పుడు ఆ బాక్సులో బాక్సులు కూడా తెప్పించాను నేను. ఆ బాక్సులు పట్టే విధంగా మడత ఎలా వేస్తారనేది మొగ్గమైన అడిగి తెలుసుకుంటాను. ఇంకైతే చీర మడతేసి ఇలా చూపించటానికి సాప అయితే చిన్నదైపోయింది, అదొకటి పట్టుకుంటుంది సాప, అసలు తెగ పట్టుకుంటుంది అనమాట. అసలు చాలా ఫ్రీగా లాగలేకపోతున్నాను, అలా తీసేటప్పుడు మీకు ఫ్రీగా కూడా గబకం చూపించలేకపోతున్నాను అనమాట. ఇక్కడ కొంచెం వీడియో స్కిప్ అంటే తీసేసాను కదా, అక్కడే సాప తెగ పట్టుకుంది, ఇంకా అందుకని కొంచెం వీడియో తీసేసి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ పెట్టాను. అట్ట పైకెత్తి లాగుతున్నాను చూడండి, అది పట్టుకుంటుందని పైకెత్తి లాగుతున్నాను. చీర అయితే చాలా బాగా అందంగా కనిపిస్తుంది కదండి, బ్లాక్కి గ్రీన్ కలర్ కలనేత.
ఇంకా అదొకటను మీరు ఇక్కడ ఒకటి గమనించండి. మామూలుగా ఎప్పుడైనా చీర మీకు మీకు అర్థమవుతుందో లేదో, పైట సెంగు ఒక కలర్, అంటే పైట సెంగు జాకెట్ ముక్క రెండు ఒకే కలర్లో ఉంటాయిలేండి. పైట సెంగు పైట సెంగును చిగురు అంచు, అంచుపేటికి సిగురు అంచు రోజా కలర్లో కనిపిస్తుంది చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి పైట సెంగు మీకు ఆరెంజ్ కలర్ షేడ్ అన్నట్టు కొడుతుంది, కానీ చిగురు అంచు అంచుపేటికి చిగురు అంచు ఉంది కదండి, అది రోజా కలర్లో కనిపిస్తుంది కదా, గమనిస్తున్నారా? ఇదిగోండి ఇక్కడ రోజా ఫుల్ రోజా కలర్లో ఉంది కదా, అది రోజాకి రోజా అతికిచ్చారనమాట. రోజాకి రోజా నేయటం వల్ల అది అలా ఉంది, కానీ మధ్యలో ఆరెంజ్ కలర్ షేడ్ కనిపిస్తుంది కదా కొంచెం, అది చీర పైట సెంగు మామూలుగా పొడుగు మీద రెడ్ కలర్ ఇచ్చారనమాట. రెడ్ కలర్కి రోజా కలర్ నేయటం వల్ల అది కొంచెం అలా రెడ్ కలర్గా కొంచెం అలా ఆరెంజ్ టైప్లో అలా కనిపిస్తుంది. ఇలా చిగురంచు అయితే రోజా ఫుల్ రోజాలా కనిపిస్తుంది. అది రోజా రోజా నేయటం వల్ల అలా ఉంది. అది రెడ్కి పైట సెంగు రెడ్కి రోజా నేయటం వల్ల అది కొంచెం ఆ కలర్ షేడ్లో అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకైతే చీర అయితే అలా ఉందన్నమాట. ఇంకైతే బట్టలు అయితే శుభ్రంగా ఆరిపోయినాయండి. ఎండ అయితే లేదు కానీ అలాగని వాన పడలేదు, గాలి ఎక్కువగానే ఉంది. ఇంకా అందుకనే బట్టలు అయితే మొత్తం ఆరిపోయినాయి. ఇంకా నేనైతే రేపు రేపు పొద్దు నుంచి కూడా నేను దేవుళ్ళు పెట్టుకునేటప్పుడు అవి కూడా రేపు వీడియో అయితే తీస్తాను. వీలుని బట్టి అప్లోడ్ అయితే చేస్తాను రేపు వీడియో అయితే తీసి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.